Welcome to Bunny's Kitchen 1990. ఈరోజు మనం చేసుకోబోయే ఐటమ్ వచ్చేసి పన్నీర్ రోల్. ఇంట్లోనూ ఈజీగా సింపుల్గా ఎలా చేసుకోవాలో ఒక్కసారి చూసేద్దాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: పన్నీర్ పీసెస్, పెరుగు, onions, oregano, black pepper powder, dhania powder, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, చాట్ మసాలా, పసుపు, కారం, సాల్ట్. ఇప్పుడు పన్నీర్ని మ్యాగ్నేట్ చేసుకుందాము. పెరుగులోకి తగినంత సాల్ట్, పసుపు, కారము, అలానే కొంచెము బ్లాక్ పెప్పర్ పౌడరు, ఆరిగానో, ధనియా పౌడరు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చాట్ మసాలా అన్నీ వేసేసుకుని మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. అది కలిపేసుకుని దీన్ని పక్కన పెట్టేసుకుందాము. అప్పుడు స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అవ్వగానే ఆయిల్ వేసేసుకుందాము. ఆయిల్ హీట్ ఎక్కగానే మనం ఆనియన్స్ వేసేసుకుందాము. ఒకసారి ఆనియన్స్ని మంచిగా కలిపేసుకుని ఇప్పుడు మనం పన్నీర్ పీసెస్ దాంట్లో వేసేసుకుందాం. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం అది కలుపుకున్న మిక్చర్ ఉంది కదా, అదంతా దీంట్లో వేసేసుకుని మంచిగా ఒకసారి కలిపేసుకుందాం. మనం దీంట్లో ఆయిల్ కానీ బటర్ కానీ యూస్ చేయొచ్చండి. బటర్ వేస్తే ఇంకా బాగుంటుంది టేస్ట్. లాస్ట్లో ఒక్కసారి కొత్తిమీర వేసేసుకుందాం. దీన్ని కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా వేయించేసుకుందాం. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనం చపాతీ చేసేసుకుందాము. చపాతీస్ చేసేసుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం చపాతీస్ కాల్చేసుకుందాం. బటర్తో కాల్చుకున్నా బాగానే ఉంటుంది, ఆయిల్తో అయినా పర్వాలేదు. బటర్తో అయితే టేస్ట్ బాగుంటుంది ఇంకా.
మనం చపాతీలు కాల్చేసుకున్నామండి, పక్కన పెట్టేసుకుందాం ఇవి. ఇప్పుడు మనం ఎలా చేసుకుందామో పన్నీర్ రోల్ చూద్దాము. 1 చపాతీ తీసుకుందాము. ఇప్పుడు దాంట్లోకి మనం ఇందాక పన్నీర్ది ప్రిపేర్ చేసాం కదా, దాన్ని మంచిగా అడ్జస్ట్ చేసేసుకుని దానిపైన ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ పైన మనము టమాటా సాస్, మయోనీస్ వేసుకున్నా కూడా బాగుంటుంది. కానీ మయోనీస్ అంత హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనం దాన్ని స్కిప్ చేసినా పర్వాలేదు. ఇలా రోల్ చేసేసుకుని పక్కన పెట్టేసుకుందాము వీడియో క్లిప్లో చూపించినట్టు. ఇప్పుడు ఇంకొకటి చూద్దామండి. సేమ్ పన్నీర్ వేసేసుకుని దానిపైన మళ్ళీ ఆనియన్స్ వేసేసుకోవాలి, టమాటా సాస్ వేసేసుకోవాలి. చపాతీ మంచిగా రోల్ చేసేసుకుని లాస్ట్లో టిష్యూ పేపర్ పెట్టేసుకున్నామంటే మన పన్నీర్ రోల్ రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి అండి. పన్నీర్ రోల్ ఇంట్లోనే మంచిగా మనము పన్నీర్ రోల్ రెడీ అయిపోయిందండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.